మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను అంతమొందించడమే లక్ష్యంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh చేపట్టిన yuvagalam padayatra దిగ్విజయంగా పూర్తయిన సందర్భంగా ఈ రోజు నిర్వహించనున్న yuvagalam నవశకం బహిరంగ సభకు టీడీపీ నేతలు భారీ ఏర్పాట్లు చేశారు. ఈ సభకు టీడీపీ అధినేత చంద్రబాబు, బాలకృష్ణ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు ఇరు పార్టీలకు చెందిన అతిరథ మహారథులు హాజరు కానుండటంతో యావత్ ఏపీ చూపంతా విజయనగరం జిల్లా భోగాపురం సమీపంలోని పోలిపల్లి వద్ద జరిగే బహిరంగ సభపై పడింది. రాష్ట్ర చరిత్రలో నభూతో న భవిష్యత్తు అనే చందంగా ఈ సభ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. yuvagalam నవశకం సభ మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు జరగనుంది. నూట పది ఎకరాల స్థలంలో బహిరంగ సభకు విస్తృత ఏర్పాట్లు చేశారు. సుమారు ఆరు లక్షల మంది హాజరవుతారని అంచనా. యాభై వేల మంది కూర్చొని బహిరంగంగా వీక్షించేలా ఏర్పాట్లు చేశారు. విజయోత్సవ సభ నిర్వహణకు పదహారు కమిటీలు ఏర్పాటు చేశారు. స్టేజీపై ఆరు వందల మంది కూర్చునేలా ఏర్పాటు చేశారు. స్టేజ్ వెనుక యాభై అడుగుల డిజిటల్ స్క్రీన్ను ఏర్పాటు చేశారు. అభిమానుల వాహనాలు నిలిపేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఉత్తరాంధ్ర వైపు రెండు పార్కింగ్ స్థలాలు, విశాఖ వైపు రెండు పార్కింగ్ స్థలాలు, ఒక్కో పార్కింగ్ స్థలం యాభై ఎకరాల్లో ఏర్పాటు చేశారు. విజయోత్సవ సభకు పలు ప్రాంతాల నుండి హాజరయ్యే వారికి పది ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశారు. ఇక విజయనగరం జిల్లాలో ఒక్కో నియోజకవర్గం నుంచి సుమారు నాలుగు వేల మంది చొప్పున కార్యకర్తలు, నాయకులు సభకు ఇప్పటికే వస్తున్నారు. ఈ మేరకు రవాణా ఇబ్బందులు కలగకుండా పార్వతీపురం, సాలూరు, కురుపాం, పాలకొండ నియోజకవర్గ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో అనేక వాహనాలను సిద్ధం చేశారు. వాటి ద్వారా పార్టీ శ్రేణులు ముగింపు సభకు హాజరై తిరిగి ఇళ్లకు చేరుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. టీడీపీ, జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ వేదికపై ప్రసంగించనున్నారు. ఎన్నికల శంఖారావం కూడా పూరించనున్న నేపథ్యంలో జనసేన పార్టీ శ్రేణులు ఈ సభకు భారీగా తరలివస్తున్నారు. సభకు జనం రాకుండా చేసేందుకు అధికార పార్టీ అన్ని అడ్డంకులు సృష్టిస్తున్నప్పటికీ రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు అందుబాటులో ఉన్న వాహనాలతో సభ ప్రాంగణానికి చేరుకుంటున్నారు. పోలిపల్లి వద్ద సభ నిర్వహిస్తున్న సందర్భంగా ఆ ప్రాంతాల్లోని ప్రజానికమంతా పండుగ వాతావరణంతో ఉర్రూతలూగుతోంది. ఫ్లెక్సీలు, స్వాగత తోరణాలతో చేసిన ఏర్పాట్లతో పరిసర ప్రాంతమంతా పసుపుమయమైంది. విశాఖపట్నం, విజయనగరం మధ్య భారీ కటౌట్లు, జెండాలతో పసుపు జాతరను తలపిస్తోంది.